భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూ రీసర్వే రైతులకు ఓ వరమని, ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని వరదయ్యపాలెం తహసీల్దార్ గౌరీశంకర్ తెలియజేశారు. రైతులు భూ సమస్యల పరిష్కారం కోసం సంవత్సరాల తరబడి కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసే కష్టం నుంచి విముక్తి కల్పించడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ఈ క్రమంలో భూ రీసర్వే ద్వారా రైతులకు స్వాధీన అనుభవ పత్రాలను అందించి హక్కులు కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. సాదా బైనామా, వంశ పారపర్యం భూములకు రికార్డులలో నమోదు చేసి శాశ్వత చట్టబద్ధత కల్పిస్తున్నామని చెప్పారు. ఈ మేరకు వరదయ్యపాలెం తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి రీసర్వే ప్రతి రైతుకి కూడా స్వాధీన అనుభవ పత్రాన్ని ఇవ్వడానికి నిర్ణయించింది. ఆ యొక్క ప్రోగ్రాంలో ప్రతి రైతు కూడా రీసర్వే టైంలో వాళ్ళ గ్రామంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని రెవెన్యూ పత్రాలని విఆర్ఓ సమర్పించి మీ యొక్క రికార్డుని పరిశీలన చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడాను సాదా బైనామా అంటే తెల్ల కాగితం మీద రాసుకున్నటువంటి ఏవైనా పత్రాలు కానీ మీ దగ్గర ఉన్నట్టుగైతే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వీఆర్ఓకి అందించాలని కోరుతున్నాము. అలాగే తల్లిదండ్రులు కానీ చనిపోతే పోతే కేసు కింద ఎటువంటి ఖర్చు లేకుండా మార్చుకోవడానికి అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. అలాంటి ఎవరైనా ఉంటే తల్లిదండ్రుల యొక్క డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ పెట్టినట్టుగైతే వాళ్ళకి ఉచితంగానే మ్యూటేషన్ చేయడం జరుగుతుంది. అలాగే సాదా బైనామా అంటే చిత్తు కాగితం పైన కానీ తెల్ల కాగితం మీద రాసుకుని ఎప్పుడో గత 30 సంవత్సరాల 20 సంవత్సరాల కింద రాసుకున్న కాగితాలన్నీ కూడా వీఆర్కి ఇచ్చినట్టుగైతే మేము ఎఫ్టీఎల్ఆర్లో అప్లోడ్ చేసి వాళ్ళకి ముటేషన్ చేయడానికి అవకాశం ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అందరూ రైతులు కూడా సహకరించాలని కోరుకుంటున్నాము.